Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ చూసినట్లయితే, కావల్లో వైఎస్ఆర్సీపీ నేతకు టికెట్ ఇచ్చిన ఫలితం, సుబ్బానాయుడు ఎపిసోడ్ నుంచి టీడీపీ నేర్చుకోవాల్సిన పాఠాలు ఏంటి అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఈరోజు మొంథా తుఫాన్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ స్థాయిలో చర్చనీయాంశమైందో, ఎలా అల్లకల్లోలం సృష్టించిందో, అంతకంటే సుబ్బానాయుడు మరణం, ఆ తర్వాత జరిగిన పరిణామాలు కావలి కాన్స్టిట్యున్సీలో టీడీపీని ఈరోజు ఉక్కిరి బిక్కిరి చేశాయి. స్వయంగా రాష్ట్ర అధ్యక్షుడైన పల్లా శ్రీనివాస్ కానీ, మంత్రిగా ఉన్న ఫరూక్ కానీ, ఏదైతే సుబ్బానాయుడు ఉత్తరక్రియలు ప్రోగ్రాంకి అక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళని ఘొరావు చేసిన పరిస్థితి ఉంది, స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో పాటు. అంటే ఆ స్థాయిలో అక్కడ పరిణామాలు వచ్చాయి. అంటే టీడీపీలో స్టాల్ వార్స్ లాంటి నేతలు ఉన్నారు నెల్లూరులో. అలాంటి నేతల ఊహలకు కూడా అందకుండా ఈరోజు సుబ్బానాయుడు మరణం కేంద్రంగా జరిగిన కొన్ని పరిణామాలు నిజంగానే టీడీపీని ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నాయి. అసలు దీనికి కారణం ఏంటి? ఈ పరిస్థితికి కారణం ఏంటి? ఇందులో అందరూ ఆరోపణలు చేస్తున్నట్టు కావ్య కృష్ణారెడ్డి పాత్ర ఎంత అంటే, దానికి కొన్ని ప్రీఫేజ్లో కొన్ని విషయాలు కూడా మనం చెప్పుకోవాలి. సుబ్బానాయుడు ఆయనేమి టీడీపీలో ఇప్పటికిప్పుడు పుట్టిన కార్యకర్త ఏం కాదు. టీడీపీ ప్రస్థానం నుంచి సుబ్బానాయుడు చాలా తన ప్రస్థానం సాగించారు రాజకీయాల్లో. చాలా క్లోజ్ అసోసియేషన్ ఉంది టీడీపీతో ఆయనకి. నెల్లూరు జిల్లాలో ఒకప్పుడు కాంగ్రెస్కి, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీకి కంచుకోటైన జిల్లా ఉన్న ఆ జిల్లాలో తనకంటూ కూడా ఒక ఓన్ ఇండివిజువల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్న వ్యక్తి ఎవరంటే సుబ్బానాయుడు. అంతేకాదు, చాలా తక్కువ సమయంలోనే అటు ప్రజల మనిషిగా కూడా ఆయన పేరు తెచ్చుకున్నారు. ఎన్నో పోరాటాలు టీడీపీ తరఫున, అదే స్థాయిలో చంద్రబాబు నాయుడు, లోకేష్ దగ్గర కూడా అంత సన్నిహితుడు అయ్యారు ఆయన. పర్టికులర్లీ ఆయన గురించి చెప్పుకోవాలి అంటే nineteen to twenty four Jaganmohan Reddy ప్రభుత్వంలో పెద్ద పెద్ద నేతలే బయటకు వచ్చి మాట్లాడడానికి భయపడుతున్న సందర్భం అది. అంతేకాదు, వైఎస్ఆర్సీపీ తరఫున ఆ జిల్లా అప్పుడు మొత్తం క్లీన్ స్వీప్ చేసింది, సాలిడ్గా ఉన్నారు నేతలు వైఎస్ఆర్సీపీ నుంచి. అలాంటి జిల్లాలో కూడా టీడీపీలో తనకంటూ ఒక వ్యక్తిత్వం నిలబెట్టుకున్న నేత, ఆ స్థాయిలో విగరస్గా పార్టీ కోసం ఫైట్ చేసిన నేత ఎవరంటే సుబ్బానాయుడే. రెండేళ్ల పాటు ఇన్ఛార్జ్గా కూడా పనిచేశారు కావల్లో. కావలి ఎమ్మెల్యేగా ఉన్న ప్రతాప్ కుమార్ రెడ్డి అరాచకాలు తట్టుకుని మరీ అక్కడ నిలబడగలిగారు అంటే ఆ స్థాయిలో ఆయన కమిటెడ్గా ఆయనకు కార్యకర్తలు ఉండడం, ఆయన పార్టీ కోసం అంత కరడుగట్టిన కార్యకర్తగా పనిచేయడమే. అక్కడి నుంచి మనం చూస్తే ఆయనకి టికెట్ వస్తుంది అనుకున్నారు అందరూ. కానీ మొన్నటి ఎన్నికల సమయంలో అక్కడ ఉన్న లోకల్ ఈక్వేషన్స్ కావచ్చు, క్యాస్ట్ ఈక్వేషన్స్ కావచ్చు, ఇలాంటి వాటిల్లో పాపం సుబ్బానాయుడిని వెనక్కి వెళ్ళిపోయారు. వైసీపీ నుంచి వచ్చిన కావ్య కృష్ణారెడ్డికి టీడీపీ టికెట్ ఇచ్చింది. ఆ మొత్తం కూటమి వేవ్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమి వేవ్లో కావ్య కృష్ణారెడ్డి గెలిచారు. గెలిచిన తర్వాత ఎమ్మెల్యే అయ్యారు. ఆబ్వియస్లీ ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్న వ్యక్తికి టికెట్ రాకుండా వేరొక వ్యక్తికి వచ్చి అతను గెలిస్తే ఈగోస్, కొన్ని కాన్స్టిట్యున్సీస్లో ఈగోస్, లైక్ మనం పిఠాపురంలో వర్మ వర్సెస్ జనసేన అనే ఈక్వేషన్స్ చూస్తూ ఉన్నాం. అట్లా ఈగోస్ కానీ కొంత ఆధిపత్య పోరు కానీ ఉండడం సహజమే, అది కూడా విత్ ఇన్ the పార్టీలో అయితే. కానీ ఇక్కడ కావ్యకృష్ణారెడ్డితో ఎక్కడ సమస్య వచ్చిందంటే అతను వైసీపీ నుంచి వచ్చినవాడు కావడం. ఆబ్వియస్లీ అతను వైసీపీ నుంచి వచ్చాడంటే వైఎస్ఆర్సీపీ ఆయన వెంట వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే వస్తారు, టీడీపీ కార్యకర్తలు ఉండరు. ఆటోమేటిక్గా ఆయన ఎమ్మెల్యే అయ్యారు. ఇక్కడ చూస్తే సుబ్బానాయుడు సీనియర్ నేత, స్థానికంగా ఆయనకి జనంలోంచి అంత మంచి ఇమేజ్ ఉంది. సో కానీ అప్పటి నుంచి కూడా ఆటోమేటిక్గా వాళ్ళ మధ్య ఈగోస్, ఆ క్యాడర్ మధ్య, ఆ కార్యకర్తల మధ్య. దానికి తోడు సుబ్బానాయుడికి నేను న్యాయం చేస్తానని చంద్రబాబు నాయుడు ముందుగా హామీ ఇచ్చినట్టే ఆయనకు ఆగ్రోస్ కార్పొరేషన్ చైర్మన్గా కూడా పదవి ఇవ్వడం జరిగింది. సో అంతే సీరియస్గా పదవి మీద కూడా ఫోకస్ పెట్టి నేను రైతుల బిడ్డను కాబట్టి రైతులకు న్యాయం చేస్తాను ఈ పదవి ద్వారా అని చెప్పి ఆయన అనేక రకాలుగా తన పదవి మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో వాళ్ళిద్దరి మధ్య ఈగోస్, ఆధిపత్య పోరు స్టార్ట్ అయింది. అది అది ఎంత దూరం వెళ్ళిందంటే జెలస్ దాకా వెళ్ళింది. కావ్యకృష్ణారెడ్డి ఏకంగా సుబ్బానాయుడు అనుచరుల్ని అడ్డుకునే ప్రయత్నం చేయడం, చాలా విషయాల్లో పనులు వాళ్ళకి పనులు అవుతూ ఉంటే ఆపే ప్రయత్నం చేయడం, చాలా విమర్శలు ఉన్నాయి ఆయన మీద ఈ విషయంలో. టీడీపీ క్యాడర్ని ఎవరిని కూడా దగ్గరికి రానిచ్చే ప్రయత్నం చేయట్లేదు ఆయన, ఆయన అనుచరులు మాత్రమే దగ్గరికి తీస్తూ ఉన్నారు, అది కూడా వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన వాళ్ళని అని చెప్పేసి ఆయన మీద ఎప్పటి నుంచో అక్కడ ప్రచారం ఉంది. ఈ క్రమంలోనే ఆయన అనుచరుల మీద కొన్ని కేసులు పడ్డాయి, కొన్ని ఒత్తిళ్లు వచ్చాయి, అనేక రకాలుగా సఫికేషన్ ఫీల్ అవుతూ వచ్చారు సుబ్బానాయుడు. అల్టిమేట్గా ఆయన ఆస్తులను కూడా టచ్ చేసే ప్రయత్నం జరిగింది ఎమ్మెల్యే వైపు నుంచి. ఇది అటు తిరిగి ఇటు తిరిగి చాలా దూరం వెళ్ళింది. మరి సఫికేషన్ తీసుకున్నారో నిజంగానే ఆయనకు ఆరోగ్య సమస్య ఉందో కానీ పాపం ఆయనకు ఆల్ ఆఫ్ సడన్ చంద్రబాబు నాయుడుతో మొన్న ఒక మీటింగ్లో పాల్గొని బయటకు వచ్చే వస్తూ ఉన్న సమయంలో ఆయన బ్రెయిన్ స్ట్రోక్కి గురయ్యారు సుబ్బానాయుడు. పాపం గురై వారం రోజులు మృత్యుతో పోరాడారు. పాపం అల్టిమేట్గా మృత్యువే గెలిచింది, ఆయన మరణించారు. మరణించిన తర్వాత ఆయన అంత్యక్రియలకు కూడా వెళ్ళొద్దని అక్కడ స్థానిక నేతలకు, స్థానిక కార్యకర్తలకు ఆదేశాలు వెళ్ళాయి ఎమ్మెల్యే నుంచి అనే చర్చ జరిగినప్పటికీ లోకేష్ లాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి చాలా సీరియస్గా కావ్యకృష్ణారెడ్డిని పూర్తి స్థాయిలో క్లాస్ తీసుకున్నారన్న ప్రచారం కూడా జరిగింది. అయినా పరిస్థితుల్లో ఏమీ మార్పు రాలేదు. అయితే ఆ రోజు ఆయన అంత్యక్రియలకు కొంతమంది నేతలు కూడా హాజరు కావడం జరిగింది. పర్టికులర్గా విప్గా ఉన్న జీవి ఆంజనేయులు లాంటి వాళ్ళు కూడా అటెండ్ అయ్యారు. తర్వాత నారాయణ, మంత్రి నారాయణ వాళ్ళ ఫ్యామిలీని కూడా వెళ్ళి పరామర్శించారు. ఇక ఆ టెన్షన్ తట్టుకోలేక పాపం ఆయన అన్న కొడుకు ఎప్పుడు ఆయన వెన్నంటే ఉండేవాడు భానుచంద్ర అని, ఆయన హార్ట్ స్ట్రోక్తో మరణించారు. ఒకే రోజున పెద్ద తేడా లేకుండా వాళ్ళ ఫ్యామిలీలో ఇద్దరు మరణించడం అనేది అది మాటలు కందని విషాదమే. సో అలాంటి క్రమంలో ఇక ఆయన ఉత్తర క్రియలు జరిగినాయి ముప్పయో తేదీన. ఆ ఉత్తర క్రియలకు కూడా అటెండ్ కావద్దు అని చెప్పి కావ్యకృష్ణారెడ్డి కొంతమంది నేతలకు ఫోన్ చేసి, స్థానిక ద్వితీయ శ్రేణి నేతలకు ఫోన్ చేసి చెప్తా ఉన్నారు అనేది స్థానికంగా జరిగిన చర్చ. ఇది సుబ్బానాయుడికి చెందిన అభిమానులు కానీ ఆయన ఫాలోవర్స్లో చాలా ఆగ్రహాన్ని నింపింది. సుబ్బానాయుడు మరణానికి కూడా కావ్యకృష్ణారెడ్డి పరోక్షంగా కారణమయ్యారు, మమ్మల్ని అనగదొక్కుతా ఉన్నారు ఇక్కడ. సుబ్బానాయుడు సీనియర్ పార్టీలో ఎటు నుంచి చూసినా చాలామంది కంటే, ఈరోజు టీడీపీ తరఫున మంత్రులుగా ఉన్న చాలామంది కంటే ఆయనే సీనియర్ పార్టీలో. అలాంటి నేతను అనగదొక్కుతా ఉన్నారు అనే ఆవేదన, ఆగ్రహం, ఆయన మరణంతో వచ్చిన ఆగ్రహం వాళ్ళల్లో ఉంది. ఇదే సమయంలో లోకేష్ ఆర్డర్ వేశారు కాబట్టి కావ్యకృష్ణారెడ్డి ఆయన ఉత్తర క్రియలకు వెళ్ళడం జరిగింది. వెళ్తే ఆయనతో పాటు మంత్రి ఫరూక్, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ వెళ్తే వాళ్ళని ఘొరావు చేశారు అక్కడ.
గొడవ చేస్తే తలంచుకుని వాళ్ళు వెనక్కి వచ్చేస్తున్నారు. ఇది నిజంగానే పార్టీని ఉక్కిరిబిక్కిరి చేసిన సందర్భం. అక్కడే ఉన్న సోమిరెడ్డి, బీదా రవిచంద్ర యాదవ్ కన్విన్స్ చేసే ప్రయత్నం చేసిన వాళ్ళు ఎవరు కూడా కన్విన్స్ కావట్లేదు. అంత విగ్రసగా మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ కావ్యకృష్ణారెడ్డి మీద ఏకంగా పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేసేందుకే సిద్ధమవుతా ఉన్నారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఒకవైపు మొంథా తుఫాన్ నుంచి రాష్ట్రాన్ని రక్షించాము, రాష్ట్రంలో పూర్తి స్థాయిలో దాని మీద ఫోకస్ పెడతాం ద్వారా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కాపాడేమో అని చెప్పేసి ప్రభుత్వం చెప్పుకుంటా ఉంది. నిజంగా చంద్రబాబు నాయుడికి, లోకేష్కి, పవన్ కళ్యాణ్కి ఈ విషయంలో నిజంగా గార్లెండ్స్ పడుతూ ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో ఇక్కడ సుబ్బానాయుడు ఎపిసోడ్ మాత్రం నిజంగా అదొక మాటల కందని విషాదమనే అని అనుకోవాలి. ఎందుకు ఈ పరిస్థితి అంటే ఇతర పార్టీల నుంచి నేతలను తీసుకురావడమే. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ తంబలపల్లిలో జయచంద్రారెడ్డిని లిక్కర్ అదే మద్యం డంపు బయటపడిన తర్వాత కల్తీసారా ఆయన్ని సస్పెండ్ చేశారు. ఆయన పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి అనుచరుడు అని చెప్పి టీడీపీ ప్రచారం చేసింది కొంతమంది నేతలు. పెద్దిరెడ్డి అనుచరుడు అయితే టీడీపీ టికెట్ ఎందుకు ఇచ్చింది? అదే టీడీపీ వాళ్ళకి ఇచ్చుంటే ఇంత కష్టం వచ్చేది ఉండేది కాదు కదా. ఇక్కడ కూడా ఎక్కడెక్కడో రాని క్యాస్ట్ ఈక్వేషన్స్ సుబ్బానాయుడు లాంటి సీనియర్ నేతకి ఎందుకు వచ్చినాయి క్యాస్ట్ ఈక్వేషన్స్ కావాలో? చిన్న పిల్లని ఇంట్లో తీసుకొచ్చి నిలబెట్టినా మొన్నటి ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచే సందర్భం ఉంది. జనం వర్సెస్ జగన్ అన్నట్టు ఎన్నికలు జరిగాయి. ఆ టైంలో కూడా క్యాస్ట్ ఈక్వేషన్ చూసిన పార్టీ మరి కావ్యకృష్ణారెడ్డిని పక్క పార్టీలోంచి తీసుకొచ్చి టికెట్ ఎందుకు ఇచ్చింది? ఈరోజు కావ్యకృష్ణారెడ్డి అదే టీడీపీ వ్యక్తి అయితే సుబ్బానాయుడు ఇంకా ఆయనకి అందే స్థాయిలో వాళ్ళిద్దరి మధ్య క్లోజ్ బాండింగ్ ఉండేదేమో, అందే స్థాయిలో సహకరించేవాళ్ళేమో. కావ్యకృష్ణారెడ్డికి ఇచ్చినా సహకరించిన సుబ్బానాయుడు అదే ఇంకో టీడీపీ వ్యక్తిని తీసుకొచ్చి ఇచ్చినా అంతే సహకరించేవాళ్ళు కదా. సో ఈ ఈ పరిస్థితి అయితే వచ్చి ఉండేది కాదు కదా. సో ఇతర పార్టీల నుంచి నేతల్ని డబ్బులు ఆశించో లేకపోతే ఇంకేదో వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్తోనో పార్టీలోకి తీసుకొస్తే వాళ్ళు పార్టీతో ఆ ఎమోషనల్ బాండింగ్ ఉండదు. కార్యకర్తలకి వాళ్ళు ఫాలో అయ్యే క్యాడర్కి ఉండదు, ఆ పార్టీ వాళ్ళకు కూడా ఆ నేతలకు కూడా ఎమోషనల్ బాండింగ్ ఉండదు. ఆ బాండింగ్ లేకపోవడం కారణంగానే ఈ పరిస్థితి తలెస్తూ ఉంది. ఇప్పుడు ఇంకో సుబ్బానాయుడిని టీడీపీ తయారు చేయగలరా? కావలి కేంద్రంగా కానీ నెల్లూరు కేంద్రంగా కానీ అలాంటి ఒక సాలిడ్ పర్సనాలిటీని మళ్ళీ పుట్టించగలరా? సో అందుకే ఇలాంటి ఇష్యూల్లో చాలా సీరియస్గా టీడీపీ ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. ఇది అటు తిరిగి ఇటు తిరిగి ఇష్యూ టీడీపీని కూడా ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంది. కార్యకర్తల్లో చాలా తీవ్రమైన అసంతృప్తికి ఇలాంటి ఇష్యూలు కారణమవుతూ ఉన్నాయి. అందుకే ఇలాంటి ఇష్యూల మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టాలి. ఇలాంటి ఇష్యూలు మళ్ళీ పునరావృతం కాకుండా టీడీపీ ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.